TV999 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా తంగేడిపల్లె గ్రామంలో ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ వైద్య సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. TV999 కొత్త బాలరాజు గౌడ్తో ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ సిహెచ్ కాటమరాజు మాట్లాడుతూ ప్రతి కుటుంబానికి ఇద్దరు పిల్లలు చాలు, ముగ్గురు వద్దు, కాన్పు మధ్య 3 సంవత్సరాల తేడాతో జన్మనివ్వాలన్నారు. ఇక పిల్లలకు పౌష్టికాహారం ఇవ్వాలని వ్యక్తం చేశారు. ఇక ఈ ర్యాలీ కార్యక్రమంలో DPM Basavaraju, nursing officer Soujanya, Jhansi Lakshmi, MPH A Venugopal, Srinivas తో పాటు ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
బిడ్డకు తల్లి బిడ్డకు ఎడం, తల్లి బిడ్డకు ఎడం. ఒక్కరు లేదా ఇద్దరు చాలు, ముగ్గురు వద్దే వద్దు.
ఎవరైనా మాట్లాడతారు సార్?
ఇద్దరు వద్దు, ఒక్కరు ముద్దు. ఇద్దరు వద్దు, ఒక్కరే ముద్దు. తల్లి బిడ్డకు ఎడం, తల్లి బిడ్డకు క్షేమం. తల్లి బిడ్డకు ఎడం, తల్లి బిడ్డకు క్షేమం.
మాట్లాడండి సార్.
ఈరోజు జూలై 11 ప్రపంచ జనాభా.
మీ పేరు చెప్పండి సార్.
నేను డాక్టర్ కాటంరాజు, మండల వైద్యాధికారి, తంగడిపల్లి పిహెచ్సి. ఈరోజు ప్రపంచ జనాభా నియంత్రణ దినోత్సవం సందర్భంగా జూలై 11 రోజు తంగడిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ప్రజలకు అవగాహన కార్యక్రమం మరియు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఊరి ప్రజలు, గర్భిణీ స్త్రీలు మరియు అదేవిధంగా మన సంబంధిత స్టాఫ్, ఏఎన్ఎంస్, ఆశాసు, సపోర్టింగ్ స్టాఫ్ అందరూ పార్టిసిపేట్ చేసి ప్రజలందరికీ అవగాహన కల్పించడం జరిగింది.
మాట్లాడండి.
ఒక్కరు లేదా ఇద్దరు చాలు, ముగ్గురు వద్దే వద్దు అనే నినాదంతో మనం కుటుంబ నియంత్రణ పద్ధతులు అవి ఏ విధమైనటువంటి కుటుంబ నియంత్రణ పద్ధతులు మనం పాటించాలి, వాటి మీద అవగాహన ప్రజలకు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని పరిధిలోకి తీసుకొని ప్రతి ఒక్కరు కూడా కుటుంబ నియంత్రణ పద్ధతులను పాటించి బిడ్డకు బిడ్డకు మధ్య 3 నుంచి 4 సంవత్సరాల ఎడముండేటట్టు చూడండి. ఒకరు లేదా ఇద్దరితో సరిపెట్టుకొని కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు కానీ, కుటుంబ నియంత్రణ పద్ధతులు కానీ, వ్యాసెక్టమీ కానీ, ట్యూబెక్టమీ కానీ చేసుకొని ఉన్న పిల్లలకు మంచి పౌష్టికాహారము, మంచి విద్యని, మంచి బట్టని ఇవ్వడానికి ఈ ప్రోగ్రాం అనేది చాలా విధాలుగా ఉపయోగపడుతుందని చెప్పేసి మీ అందరికీ కోరుతున్నాను.